Janasena party కేంద్ర కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన జనవాణి కేంద్రం వద్ద ప్రజల నుండి అర్జీలు స్వయంగా స్వీకరించిన గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు. చంద్రబాబు పవన్ ఫోటోలకు పాలాభిషేకం. ఏపీ కర్నూలు డిస్టిక్ దేవనకొండ మండలం కప్పట్రాళ్ల రిజర్వ్ ఫారెస్ట్ లో యురేనియం తవ్వకాలను నిలిపివేయాలన్న ప్రభుత్వ నిర్ణయంపై స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. C M Chandrababu, deputy C M Pawan Kalyan చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. తమ విజ్ఞప్తులను పరిగణలోకి తీసుకున్న ప్రభుత్వానికి వారు ధన్యవాదాలు తెలిపారు. కాగా యురేనియం తవ్వకాలను నిరసిస్తూ గత కొద్ది రోజులుగా స్థానికులు ఆందోళనకు దిగిన సంగతి తెలిసిందే. ప్రతి కుటుంబానికి ఎనభై వేల రూపాయలు ఇస్తాం మోదీ హామీ. సోలార్ ప్యానెల్ బిగించేందుకు ప్రతి కుటుంబానికి ఐదు పాయింట్ డెబ్బై ఐదు వేలు ఐదు పాయింట్ ఎనభై వేలు ఇస్తామని పీఎం మోదీ అన్నారు. దాంతో జీరో కరెంటు బిల్లు వస్తుందన్నారు. ఇంటి అవసరాలకు వాడుకోగా మిగిలిన కరెంటు ప్రభుత్వం కొంటుందని వెల్లడించారు. జార్ఖండ్ను కాంగ్రెస్, ఆర్జేడీ, జేఎంఎం ఎన్నో ఏళ్లు పాలించిన పేదరికం, వలసలు నిరుద్యోగాన్ని తగ్గించలేదని విమర్శించారు. సంతాల్ పరగణా నుంచే సీఎం సోరెన్ పోటీ చేసినప్పటికీ మార్పు ఏమీ లేదని అన్నారు. దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం సీఎం రేవంత్. జనాభాను నియంత్రించిన దక్షిణాదికి అన్యాయం జరుగుతుందని సీఎం రేవంత్ అన్నారు. దక్షిణాది రాష్ట్రాల నుంచి దేశానికి ఒక రూపాయి పోతే కేంద్రం నుంచి నలభై పైసలు మాత్రమే వస్తుంది. బీహార్ ఒక రూపాయి ఇస్తే ఏడు పాయింట్ సున్నా రూపాయలు వస్తుంది. రెండు వేల ఇరవై ఐదు జనాభా లెక్కల ప్రకారం డిలిమినేషన్ చేస్తే ఉత్తరాది రాష్ట్రాలకు ఎనిమిది వందల ఎంపీ సీట్లు వస్తాయి. సౌత్లో నూట ఇరవై మూడుకి తగ్గిపోతాయి. దీంతో కేంద్రంలో సౌత్ పాత్ర తగ్గిపోతుంది అని ఈ ప్రోగ్రాంలో చెప్పారు. లగచర్ల ఘటన రిమాండ్ రిపోర్టులో కీలక విషయాలు. టీజీ వికారాబాద్ లగచర్ల ఘటనకు సంబంధించి పోలీసు రిమాండ్ రిపోర్టులో కీలక విషయాలు వెలుగు చూశాయి. మొత్తం నలభై ఆరు మందిని నిందితులుగా పేర్కొన్నారు. ఇప్పటి వరకు పదహారు మందిని అరెస్ట్ చేసినట్టు తెలిపారు. ఏ వన్ గా భోగమోని సురేష్ పేరు చేర్చారు. అధికారులపై హత్యాయత్నం జరిగిందని, విచారణ కొనసాగుతుందని వెల్లడించారు. ప్లాన్ ప్రకారమే దాడి జరిగిందని పేర్కొన్నారు. ముందుగానే కారం, రాళ్లు, కర్రలు సిద్ధం చేసుకున్నారని తెలిపారు. ఎక్కువ జీఎస్టీ చెల్లించేది పేదలే, అదానీ కాదు రాహుల్. దేశంలో అత్యధిక జీఎస్టీ చెల్లించేది పేదలేనని కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ అన్నారు. అంటే తొంభై శాతం పేదల జేబుల్లోంచి వెళ్తుందని మహారాష్ట్ర గుడియా సభలో పేర్కొన్నారు. ఓ పేద రైతు లీటర్ పెట్రోల్ కొన్నాడనుకోండి, పన్ను కట్టాలి. దాబాలో తిన్నా, బట్టలు కొన్నా పేదలు ఎంత జీఎస్టీ చెల్లిస్తారో అదానీ అంతే చెల్లిస్తారు అని వివరించారు. ఒకే వస్తువుపై పేదలకు, సంపన్నులకు ఒకే పన్ను రేటు ఉండకూడదన్న కోణంలో రాహుల్ మాట్లాడారు. ఎలాంటి వారికి మద్దతు ఇస్తున్నారో ఆలోచించుకోవాలి అనిత. ఏపీ సొంత చెల్లి తల్లిని తిట్టిన వారిని జగన్ ఏం చేయలేకపోతే తాము అరెస్ట్ చేస్తున్నట్లు హోంమంత్రి అనిత వెల్లడించారు. మహిళలు ఏమైనా అంటే రాయలసీమ వాసులు ఊరుకోరు. కానీ జగన్ సీఎం ఉన్నప్పుడు కొందరు సోషల్ మీడియాలో దారుణంగా పోస్టులు పెట్టారు. జడ్జీలు వారి కుటుంబ సభ్యులను కూడా నోటికి వచ్చినట్టు మాట్లాడారు. ఇప్పుడు ఎలాంటి వారికి మద్దతు ఇస్తున్నారో జగన్ ఆలోచించుకోవాలని ఆమె సూచించారు. అమ్మాయి ఛాతిపై కాలు పెట్టి తొక్కి ఆమె భర్తను లాక్కెళ్లారు ktr. గతంలో ఏ నియంత చేయనటువంటి దుర్మార్గమైన పాలన రేవంత్ రెడ్డి చేస్తున్నారని మాజీ మంత్రి ktr మండిపడ్డారు. లగచర్ల బాధితులను పరామర్శించిన ఆయన ఓ అమ్మాయి ఛాతి మీద కాలు పెట్టి తొక్కి ఆమె భర్తను పోలీసులు లాక్కెళ్లారు. సీఎం సోదరుడు తిరుపతి రెడ్డికి ఏ పదవి లేకపోయినా పేదలను బెదిరిస్తున్నారు. అరెస్టైన వారిని పోలీసులు విడిచిపెట్టాలని తాము చెప్పినట్లు భూములు రాసివ్వాలని భయపెడుతున్నారని ktr ఆరోపించారు.
అరెస్టులు చేస్తే నా నుంచే మొదలెట్టండి జగన్. ఏపీ సూపర్ సిక్స్ హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసిన చంద్రబాబుపై నాలుగు వందల ఇరవై కేసు ఎందుకు పెట్టకూడదు అని వైఎస్ జగన్ ప్రశ్నించారు. చంద్రబాబు మోసాలపై నేను మా పార్టీ నేతలు ట్వీట్లు చేస్తాం. ఎంతమందిని అరెస్ట్ చేస్తారో చూద్దాం. అరెస్టులు నా నుంచే మొదలెట్టండి అని చెబుతున్నా ఇచ్చిన హామీలకు బడ్జెట్లో నిధులు ఎందుకు కేటాయించలేదని అడుగుతామని అన్నారు. సిబిఎన్ మోసాలపై పోస్టులు పెట్టాలని వైసీపీ కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఉద్యోగాల భర్తీపై కీలక ప్రకటన. ఏపీ పదహారు వేలు పైచిలుకు పోస్టుల భర్తీ కోసం త్వరలోనే డిఎస్సీ నోటిఫికేషన్ ఇస్తామని మంత్రి నారా లోకేష్ అసెంబ్లీలో ప్రకటించారు. ప్రశ్నోత్తరాల్లో అడిగిన ప్రశ్నకు ఆయన సమాధానమిచ్చారు. గతంలో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు పదకొండు డిఎస్సీల ద్వారా ఒకటి పాయింట్ ఐదు లక్షల టీచర్ ఉద్యోగాలు భర్తీ చేశామని, అందులో తొమ్మిది డిఎస్సీలు చంద్రబాబు హయాంలోనే నిర్వహించామన్నారు. మెగా డిఎస్సీ పైన తొలి సంతకం పెట్టామని, అభ్యర్థుల విజ్ఞప్తి మేరకు తొలుత టెట్ నిర్వహించామన్నారు. ఆర్జీవీకి నోటీసులు ఇచ్చిన పోలీసులు. దర్శకుడు రామ్ గోపాల్ వర్మకు ఏపీ పోలీసులు నోటీసులు ఇచ్చారు. ప్రకాశం జిల్లా మద్దిపాడు ఎస్ఐ శివరామయ్య టీం ఇవాళ హైదరాబాద్లోని ఆర్జీవీ ఇంటికి చేరుకొని నోటీసులు అందించారు. వ్యూహం సినిమా ప్రమోషన్లలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ వ్యక్తిత్వాలు కించపరిచేలా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారంటూ మద్దిపాడు పోలీస్ స్టేషన్లో ఆర్జీవీపై కేసు నమోదైంది. కుట్రపూరితంగానే కలెక్టర్పై దాడి బట్టి టీజీ కుట్రపూరితంగానే కలెక్టర్పై బీఆర్ఎస్ శ్రేణులు దాడి చేశాయని, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని డీవైసీఎం భట్టి విక్రమార్క ఆరోపించారు. అమాయక గిరిజనులను రెచ్చగొట్టి దాడికి ఉసిగొల్పారని మండిపడ్డారు. పరిశ్రమల వల్ల స్థానిక యువతకు పెద్ద ఎత్తున ఉద్యోగాలు లభిస్తాయని తెలిపారు. పరిశ్రమలు రావాలంటే భూసేకరణ జరగాల్సిందే. భూమి కోల్పోతున్న వారికి మెరుగైన ప్యాకేజీతో పాటు పరిశ్రమలో ఉద్యోగాలు కల్పిస్తామని వెల్లడించారు.